ఓకే. అందరికీ నమస్తే అండి. నా పేరు సోదర్ యొక్క అసోసియేషన్ ప్రెసిడెంట్ని. అలాగే ఈరోజు ముఖ్యంగా పారా సిట్టింగ్ వాలీబాల్ చాలా అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులు అద్భుతంగా క్రీడను ప్రదర్శించి మొన్న బెంగళూరులో జరిగిన సెలక్షన్స్లో పాల్గొనగా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇద్దరు ప్లేయర్స్ని మరి ఇండియా టీంకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు ప్లేయర్స్ కూడా గణేష్ ఇక్కడ, అలాగే విజయ్, వీళ్ళిద్దరూ కూడా మన రాష్ట్రం నుంచి పారా సిట్టింగ్ వాలీబాల్కి దేశం తరపున ఆడడానికి సెలెక్ట్ అయ్యారు. అక్టోబర్ నెలలో 18 నుంచి 12 నుంచి ప్రారంభమవబోయే ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలకి మన దేశం తరపున వీళ్ళిద్దరూ ఆడబోతున్నారు. దానికి పారా వాలీబాల్ అసోసియేషన్ తరపున వాళ్ళిద్దరికీ కూడా అభినందనలు తెలుపు.
సరే, ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
ప్లేయర్స్ వాయిస్ ఏమైనా తీసుకుంటారా? తొలి విజయాన్ని నమోదు చేసుకున్నారు మొన్న. అలాగే ఆంధ్ర రాష్ట్రం ప్రజెంట్ పారా సిట్టింగ్ వాలీబాల్ ఇండియాలో టాప్ 4th ప్లేస్లో నిలబడింది. సో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. దీనికోసం ప్రత్యేకంగా మరి రేపు వీళ్ళని Para Olympic Committee of India నుంచి మాకు ప్రత్యేకంగా ఈ ఆర్డర్స్ వచ్చాయి. సో ఇద్దరు ప్లేయర్స్ని కూడా మేము పంపిస్తూ ఉన్నాము. సో 12 నుంచి 18 వరకు, అక్టోబర్ 12 నుంచి 18 వరకు జరుగుతాయి ఈ పోటీల్లో. మన దేశం తరపున ఆడి విజయం సాధించాలని, అలాగే ఏదైతే సిట్టింగ్ పారా వాలీబాల్ ఉందో దీనికి ఒలింపిక్స్లో అర్హత ఉంది. సో ఆ అర్హత సాధించే విధంగా దేశం తరపున చాలా అద్భుతంగా ప్రణాళిక రచించి బాగా ఆడే ప్లేయర్స్ని, దివ్యాంగుల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రోత్సహించే విధంగా మరి ఈ యొక్క గేమ్స్ ముందుకెళ్తున్నాయి. అందులో భాగంగా ఆంధ్ర అసోసియేషన్ తరఫున ఇద్దరు ప్లేయర్స్ సెలెక్ట్ అవ్వడం, మాతో పాటు మా para volleyball association committee members సంతోష్ గారు, అలాగే గణేష్, స్వరూప్, అలాగే మరి సురేంద్ర ఇతరులంతా కూడా పాల్గొన్నారు. దీనికి ప్రత్యేకంగా ఈ యొక్క ప్లేయర్ గణేష్ అనే, అన్నం గణేష్ అనే వ్యక్తి పాయకరావుపేట నియోజకవర్గం రాయవరం మండలానికి చెందిన వ్యక్తి. అలాగే విజయ్ ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా నుంచి ఎన్నుకోబడ్డారు. సో వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క సమాచారాన్ని అందరికీ తెలిసే విధంగా మాకు సహకరించడానికి ముందుకు వచ్చిన మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరోసారి మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాం, పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి మరి నేను ప్రెసిడెంట్గా ఎన్నికయ్యి ఇప్పటికి 6 నెలలు పూర్తిగా వచ్చింది. ఈ 6 నెలల్లో కూడా అనేకమైన ఈవెంట్స్ పెట్టాము. సో చాలా చక్కగా ముందుకి వెళ్తున్నారు. సో ఈ ప్లేయర్స్ అందరికీ కూడా అండగా నిలబడి అసోసియేషన్ ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.